Usha Rani naturopathy clinic నుంచి ఆక్యుపంక్చరిస్ట్ రాధిక లేళ్ళని మాట్లాడుతున్నాను. ఎవరికైతే నడుము నొప్పి ఉందో వాళ్ళందరి కోసం, అంటే లుంబర్ ఉన్న ప్రాబ్లం కోసం కానీ డిస్క్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా ఈ యొక్క Seed Therapy పనిచేస్తుందండి. ఇది తాత్కాలికమైన రిలీఫ్ మాత్రమే ఇస్తుంది అన్న విషయం మర్చిపోవద్దు. ఇక్కడ చూపిస్తున్న విధంగా బఠానీని హాఫ్ ఇంచ్ టేప్ మీద అరేంజ్ చేసి ఎక్కడైతే చూపిస్తున్నామో ఆ ప్లేస్లో మీరు స్టిక్ చేసుకున్నట్లయితే ఆటోమేటిక్గా మీకు రిలీఫ్ అన్నది వస్తుంది. ఎవరికైతే ఆక్యుపంక్చర్ ట్రీట్మెంట్ కావాలనుకుంటున్నారో ఆక్యుపంక్చర్లో మాత్రం మంచి రిజల్ట్ ఉందండి. ట్రీట్మెంట్ కావాలనుకుంటున్న వాళ్ళందరూ కూడా 7995937939కి వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. ఈ వీడియోని, ఆడియోని అందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి. అందరం కూడా ఆరోగ్యంగా ఉండటానికి ప్రయత్నం చేయండి.